ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాటను చెప్పడం జరిగింది నిజం కూడా ప్రతిరోజు ప్రచారంలో ఉండాలి లేకపోతే అబద్ధం నిజంగా మారి ఈ రాష్ట్రాన్ని దేశాన్నే కాదు ప్రపంచాన్నే నాశనం చేస్తుంది అనేటువంటి మాట ఏదైతే ఉందో అది బహుశా జగన్ రెడ్డిని ఉద్దేశించి చెప్పుకుంటారేమో అనేటువంటి ఆలోచన అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కలుగుతూ ఉంది ఎందుకంటే అబద్ధాలే పరమావధిగా అబద్ధాలు నిత్య కృత్యంగా అబద్ధాలు మోసాలతోని ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్ర ప్రజల్ని మోసానికి గురి చేస్తూ పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా ఎక్కేటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు హెడ్లైన్స్ అన్నీ కూడా చూసుకున్నట్లయితే మెగాడిఎస్సి అనేటువంటి దాని మీద దగ్గర దగ్గర ఏదో ఆరు వేల కొంద పోస్టులకి క్యాబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పేసి అని చెప్తున్నటువంటి ఏదైతే ఉందో ఒకసారి గతంలోకి వెళ్తే యాజ్ ఏ అపోజిషన్ లీడర్గా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఈ రాష్ట్రంలో ప్రతి ఇయరు డిఎస్సి నిర్వహిస్తాము మెగా డిఎస్సి వేస్తాము రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీగా ఉన్న రెండు లక్షల ముప్పై రెండు వేల ఉద్యోగాలను భర్తీ చేస్తాం ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తామని చెప్పేసి అని హామీ ఇస్తే ఆ హామీ నిజమని నమ్మి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు వారి కుటుంబాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఓట్లేసి గెలిపించిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు నాలుగు సంక్రాంతులు చేసుకున్నాడు నాలుగు న్యూ ఇయర్లు చేసుకున్నాడు కానీ నిరుద్యోగి ఒక్క సంక్రాంతి కానీ ఒక్క న్యూ ఇయర్ జనవరి మొదటి రోజు సెలబ్రేషన్ కానీ చేసుకోవటానికి లేకుండా నట్టేట నిరుద్యోగులందరినీ కూడా ముంచి నేడు మెగా డిఎస్సీ కాదు ఇది డ డగాఎస్సీ అని కేవలం ఎన్నికల నేపథ్యంలో ఆరు వందల ఆరు వేల వంద పోస్టులని రిలీజ్కి ఆమోదం తెలపటం అంటే ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ఏడు లక్షల మంది ఎవరైతే బీఈడీలు డీఈడీలు చేసినటువంటి నిరుద్యోగుల్ని నెట్టనివన మోసం చేసింది కాదా ఈరోజు సమాధానం చెప్పాలి ఏదైతే ఒకసారి కనుక చూసుకున్నట్లయితే జూన్ పది రెండు వేల ఇరవై రెండు ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర విద్యాశాఖ పర్యవేక్షణలో జరిగినటువంటి సర్వశిక్ష అభియానికి సంబంధించినటువంటి సమావేశంలో మినిట్స్ నోట్ చేస్తే దాంట్లో చెప్పినటువంటి విషయం ఏదయ్యా అంటే ఈ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయుల సంఖ్య అక్షరాల యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు ఉద్యోగాలు ఖాళీగా ఈ రాష్ట్రంలో ఉన్నాయని కేంద్రం పార్లమెంట్లో కూడా నోటు విడుదల చేయడం జరిగింది దానికి యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు ఉద్యోగాల ఉంటే ఆరు వందల పది ఉద్యోగాల భర్తీకి నువ్వు సిగ్నల్ ఇచ్చావుంటే నిరుద్యోగుల్ని ఎంత దుర్మార్గంగా మోసం చేయడానికి సిద్ధమయ్యేవో జగన్ రెడ్డి అర్థమవుతా ఉంది అది కూడా పే మన ఇవ్వకుండా కేవలం ఏంటంటే టైం స్కేల్ పరిధిలో మొదటి రెండేళ్లు కూడా పబ్బం గడపడం కోసం అని చెప్పేసి ఒక పెద్ద మోసపూరితమైనటువంటి ప్రణాళికను ఇక్కడ తీసుకొచ్చేదానికి సిద్ధమయ్యామంటే నిరుద్యోగుల్ని ఏ రకంగా నాశనం చేస్తా ఉన్నావో ఇది ఒక తెలుగుదేశం పార్టీనో ఒక శేషు చెప్పే మాటే కాదు కేంద్ర గణాంకాలు చెప్పినటువంటి దాంట్లో ఏదైతే నిరుద్యోగత శాతంలో ఇటీవల కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ర్యాంకింగ్స్లో మన రాష్ట్రం మరి చిట్ట చివరిగా నిలిచి హయ్యెస్ట్ అంటే ఉద్యోగాలు భర్తీ చేయడంలో ఏమాత్రం చేయకుండా అలసత్వం ఇస్తూ నిరుద్యోగులను నిండా ముంచినటువంటి ముఖ్యమంత్రిగా రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్రం ఉండి దాదాపు ఇరవై నాలుగు శాతం అంటే దేశంలోనే హయ్యెస్ట్ పర్సంటేజ్ నేషనల్లో యావరేజ్ ఏమో పదకొండు పర్సెంట్ ఉంటే నువ్వు దాన్ని దాటి పదకొండు పదకొండు కలిపిన ఇరవై రెండు శాతం ఉంటుంది కానీ దాన్ని కూడా దాటి ఇరవై నాలుగు శాతం నిరుద్యోగితో ఈ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాం దాంతోపాటు యువతకి డ్రగ్స్ కానీ గంజాయి కానీ కుకైన్ కానీ హెరైన్ కానీ మత్తుపానీయాలన్నీ కూడా అలవాటు చేస్తూ దేశంలోనే డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా గంజాయి ఆంధ్రప్రదేశ్గా మొట్టమొదటి స్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిలపడం అంటే నీ నాయకత్వంలో నీ పరిపాలనలో నిరుద్యోగులంతా కూడా ఏ స్థితిలోకి వెళ్ళిపోయారంటే ఆఖరికే దాదాపు ఈ నాలుగేళ్లలో అఫీషియల్ గా జరిగినటువంటి నిరుద్యోగుల యొక్క ఆత్మహత్యలు పదిహేడు వందల నలభై ఐదు ఇది అఫీషియల్ రికార్డు మాత్రమే అది అనఫీషియల్ వెళ్తే లక్షల మంది నిరుద్యోగులు నైరాశ్యాలుండి వేల మంది నిరుద్యోగులు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క బానిస బానిసైపోయి గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ మరి వేల మంది నిరుద్యోగులు చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో సిద్ధం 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 అని ఎక్కడ చూసినా కూడా పోస్టర్లు పెట్టుకుని చూస్తా ఉంటే మాకు అర్థం కావట్లేదు దేనికి సిద్ధమని నిరుద్యోగులు ఇంకా మోసం చేయడానికి సిద్ధమా మహిళల్ని నాశనం చేయడానికి సిద్ధమా లేకపోతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్ని ఇంకా అనగదొక్కడానికి సిద్ధమా దేనికి సిద్ధం ప్రజలందరూ కూడా సిద్ధమయ్యారు ఎస్ సిద్ధం నిన్ను ఇంటికి సాగనప్పడానికి జీవితకాలం నిన్ను జైలుకు పంపడానికి అయితే చంచల్గూడ జైలు లేదా రాజమండ్రి జైల్లో పెట్టడానికి ప్రజలందరూ కూడా సిద్ధమై ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒకసారి గనుక గడిచినటువంటి అబద్ధాలు కనుక తీసుకున్నట్లయితే ఎంత నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడుతూ ఉన్నాడంటే ఒక పక్కేమో కేవలం ఏడు వందల పదహారు పదిహేడు ఉపాధ్యాయు పోస్టులు మాత్రమే ఉన్నాయని ఇరవై ఒకటి మార్చి రెండు వేల ఇరవై మూడున విద్యాశాఖ మంత్రి నత్తిపోటి బొత్స సత్యనారాయణ చెప్పినటువంటి సంఘటన మనందరూ గుర్తుంది తర్వాత చూస్తే అదే సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడున అసెంబ్లీలో సమాధానం చెప్తూ మొత్తం మేము దాదాపు పద్నాలుగు వందల రెండు వందల పంతొమ్మిది పోస్టులు భర్తీ చేశామని పచ్చి అబద్దాలు ఆడుతూ ఉన్నారు ఆ పోస్టులు ఏ రకంగా తీసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి క్వాలిఫై అయినటువంటి ఏడు వేల రెండు వందల యాభై నాలుగు ఉద్యోగాలతో కలిపి గతంలో ఎప్పుడైతే మీ నాయన రెండు వేల ఎనిమిదిలో డిఎస్సి చేసి మెగా డిఎస్సి అని దగా డిఎస్సి చేసి ఎన్నికల ముందు మీ మాదిరిగా స్టంట్లు పడి మోసం చేసి మరి ఎవరైతే క్వాలిఫైన వాళ్ళకి ఉద్యోగం ఇవ్వకుండా దశాబ్దాల అలంగాలు వేచి చూస్తున్నప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గంటా శ్రీనివాసరావు గారు హైయర్ ఎడ్యుకేషన్ మంత్రిగా ఉండగా ఆ ఫైల్ అంతా కూడా తీసుకొచ్చి క్లియరెన్స్ అనేటువంటి ఫైల్కి సంబంధించి తీసుకున్నటువంటి ఆ పంతొమ్మిది వందల పది ఉద్యోగాలను కలిపి మొత్తం నేనే భర్తీ చేశానని చెప్తా ఉన్నా అంటే అరే నోరా ఇంకేదన్నా ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది నిరుద్యోగులందరూ కూడా అదే విధంగా ఏదైతే ఒకసారి కనుక కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి పౌండింగ్ లెర్నింగ్ అండ్ న్యూమరసీ పాలసీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు తీసుకుంటే దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే మన స్థానం ఎక్కడరా అంటే ఇరవై తొమ్మిదో రాష్ట్రం ఒకవేళ ముప్పై ఉంటే ముప్పై స్థానంలో పెట్టేటువంటి దరిద్రం గట్టు పరిపాలన మీ పాలనలో సాగుతూ ఉంది ఇంకొక ఘోరమైనటువంటి విషయం ఏంటంటే కేంద్ర ప్రక కేంద్రంలో ఉన్న అధీనంలో ఉన్నటువంటి ఆరా అనేటువంటి సంస్థ నివేదిక ప్రకారం ఏపీలో ఎనిమిదవ తరగతి చదివేటటువంటి పిల్లలు మూడవ తరగతి చదివేటటువంటి లెక్కలు కూడా చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఏపీలో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉందని చెప్తా ఉందంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల్ని ఉద్యోగుల్ని అదేవిధంగా చదువుకునేటువంటి పిల్లల్ని ఎంతగా మోసం చేస్తా ఉన్నావో అర్థమవుతా ఇక ఇకపోతే ఏదైతే అమ్మఒడని చెప్పావో ఈ బుక్ ఒకటేసాడు మళ్ళీ జగన్ ఎందుకు రావాలని అందులో చూస్తే ఎన్ని అబద్ధాలు ఉన్నాయంటే మొత్తం పదిహేను వేలు చొప్పున అందరికి ఇచ్చేస్తున్నాడంట నలభై రెండు లక్షల మంది తల్లుల ఖాతాల్లో ఎనభై నాలుగు లక్షల మందికి ఇవన్నీ కూడా అమవార్డు ఇచ్చేస్తా ఉన్నాడంట ఎంత మందికి ఇస్తా ఉన్నావు నువ్వే చెప్తా ఉన్నావు ముప్పై నాలుగు లక్షల మందికి మేము ఇచ్చామని చెప్పేసి అని ఇరవై ఏడు లక్షల మందికి ఇచ్చామని పెద్ద పెద్ద పేపర్ ప్రకటనలు చెప్తా ఉన్నావు నువ్వే మరలా నువ్వే నీ బుక్ లో ఆడుతున్నావు మొదటి సంవత్సరం పదిహేను వేలు వేసావు రెండో సంవత్సరం పద్నాలుగు వేలు వేసావు మూడో సంవత్సరం ఎకడమిక్ ని స్కిప్ చేసావు నాలుగో సంవత్సరం పదమూడు వేలు వేసావు ఐదో సంవత్సరం దీతాయి ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు ముష్టి వేస్తూ పిల్లల తల్లిదండ్రులని చదివించడానికి ముష్టి ఎత్తుకునేటువంటి పరిస్థితిని తీసుకొచ్చావు నీ కూతుర్లు ఇద్దరు లండన్ విమానం ఎక్కి చదువుకోవచ్చు నీ కూతురుద్దరూ చక్కగా లండన్ యూనివర్సిటీలో చదువుకోవచ్చు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పిల్లలు మాత్రం ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా చదివించకూడదు వాళ్ళు ఒక్కడ మాత్రమే చదువుకోవాలి ఆ చదువుకునే ఒక్కరు కూడా నువ్వు ముస్టేత్త మిగతా పిల్లలు ఏం చేయాలి బరిలు గాయాలా లేకపోతే నీ ఇంట్లో ఏమన్నా ఊడిగం పనులు ఏమన్నా చేయాలా అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాల మీద బీసీల మీద ఎస్సీల మీద ఎస్టీల మీద మైనార్టీల మీద జగన్మోహన్ రెడ్డికి ఎంతటి ఎక్కస్తున్న i మిగతా ఎంతమంది పిల్లలు ఉన్నా చదువుకోకూడదు చదువుకుంటే జ్ఞానం వస్తుంది జ్ఞానం వస్తే నా తాలూకా సైకో పరిపాలన వీళ్ళకి అర్థమైపోతుంది కాబట్టి వీళ్ళని చదువులు లేని మార్చాలి అని చెప్పేసి నేను ఒక్కరికే ఇస్తానన్నా అంటే రాజ్యాంగబద్ధంగా మాకు వచ్చేటువంటి హక్కుల్ని కారేస్తా ఉన్నా అంటే ఎటు పోతా ఉంది ఈ రాష్ట్రం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ప్రజలందరి మీద ఉందని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా దాంతోపాటు ఏదైతే ఉన్నత విద్యలో టెక్నికల్ కోర్సులు ఏవైతే ఉన్నాయో ఎంబీఏలు కానీ ఎంసీఏలు కానీ ఎంటెక్లు కానీ లా కానీ ఫార్మసీ కానీ ఇంజనీరింగ్ కానీ ఇలాంటి ఏమీ కూడా చదవటానికి అవకాశం లేకుండా జియో నెంబర్ సెవెంటీ సెవెన్ తీసుకొచ్చి ఉన్నత విద్య ఫీజు రియంబర్స్మెంట్లు స్కాలర్షిప్లు కట్ చేసి మీరు చదువుకుంటే చదువుకోండి లేదంటే వాలంటీర్ ఉద్యోగాలు చేసుకోవడానికి మటన్ దుకాణాల్లోనో చికెన్ దుకాణాల్లోనో పని చేసుకోవడానికి సిద్ధంగా అండి అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు విదేశాల్లో కూడా చదువుకోమని విదేశీ విద్యను అందిస్తూ ఉంటే మీరు ఈ రాష్ట్రంలో చదువుకోవడానికి కూడా అవకాశం లేకుండా అవకాశాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేస్తా ఉన్నాం అంటే మీకు పేదలంటే ఎంత దారుణమైనటువంటి చునకన భావన పెత్తందారి జగన్మోహన్ రెడ్డి అర్థమవుతావు దాంతోపాటు ఏదైతే ఒకసారి గనక ఏ బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ తీసేసిన దగ్గర నుంచి ఆయన ఇచ్చినటువంటి హామీల్లో ఒక్కటి కూడా లేకుండా ఈ రోజున గోపాల మిత్రలు కానీ కళ్యాణ మిత్రలు కానీ లేకపోతే ఏదైతే వాటర్ ప్లాంట్లో పనిచేసేటువంటి వాళ్ళకి కానీ లేకపోతే యానిమల్ హస్బెండరీలో పనిచేసేటువంటి వాళ్ళు కానీ ఉన్న ఉద్యోగులను కూడా తీసేసి స్కూల్స్ అన్నింటినీ కూడా సింగిల్ డిజిట్ పేరు మీద లేకపోతే విలీనం పేరు మీద స్కూల్స్ అన్నీ కూడా నాశనం చేసి ఉన్న స్కూల్స్ని కూడా తీసేసి నిరుద్యోగుల్ని పూర్తిగా నట్టేట ముంచి ఉన్నటువంటి వచ్చినటువంటి కియా కంపెనీ లాంటివి కానీ నులువులు కానీ ఏషియన్ పెంట్స్ కానీ ఇలాంటి ఎస్సీఎల్ కంపెనీ కానీ ఇలాంటి అన్నిటి కూడా పారద్రోలి ఈ రాష్ట్రంలో కొత్తగా ఒక కంపెనీ కూడా రాకుండా ఎక్కడ ఒక ఉద్యోగం అనేది లేకుండా ఒక పరిశ్రమ అనేది లేకుండా నిరుద్యోగులందరినీ కూడా పక్క రాష్ట్రాలకి వలస వెళ్ళే విధంగా లేకపోతే నువ్వు సప్లై చేసేటువంటి ఆ దిక్కుమాల మధ్య తాగుతూ లేకపోతే నువ్వు సప్లై చేసా గంజాయి గంజాయిలు దాగుతూ సైకోలుగా తయారే విధంగా ఈరోజు నిరుద్యోగులందరినీ మారుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో యువగలం పాదయాత్రలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ గారు యువగలం పాదయాత్రలు ఏదైతే ఇచ్చినటువంటి హామీ ఉందో రానున్నటువంటి రోజుల్లో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ప్రైవేటు రంగాల్లో అక్షరాల ఇరవై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఏదైతే చెప్తా ఉన్నారో నిరుద్యోగులందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం జనసేన వైపు చూస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఈ రోజున విశ్వవిద్యాలయాల్లో రీసెంట్గా నియామకాలకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చాడు ఎంత అంటే మీకు కనీసం అంటే కనీసం ఎక్కడ రోస్ట్రో పాటించడం కానీ రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించడం కానీ లేకుండా అస్తవ్యస్తంగా తప్పులు తడకగా ఆ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది ఇంకా దారుణం ఏంటంటే ఏదైతే దీనికి సంబంధించి ప్రొఫెసర్ ఉద్యోగాలకి అయితే అసోసియేట ప్రొఫెసర్ ఉద్యోగాలకి శాలరీస్ మినిమం వన్ అండ్ హాఫ్ ల్యాక్ నుంచి టూ ల్యాక్స్ ఏవో ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఏదైతే మనకి ఆరు లక్షల లోపు పరిధి ఏదైతే ఉందో దాన్ని విధించడం అంటే నీకు సంబంధించినటువంటి వాళ్ళని మీ సామాజిక వర్గాలని సంబంధించినటువంటి వాళ్ళని ఈ పోస్టుల్లోని తీసుకొచ్చి మరి ఆయాచిత లబ్ధిని చేకూర్చడం కోసం ఆ నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి నేపథ్యం ఉంది తప్ప నిజమైనటువంటి మెరిట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో నిజమైనటువంటి మెరిట్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో నెట్ క్వాలిఫై సెట్ క్వాలిఫై పిహెచ్డీ చేసినటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేటువంటి పరిస్థితులు లేకుండా తప్పులు తడకగా ఈ యొక్క రిజర్వేషన్లను కేటాయించి ఆ రకంగా విశ్వవిద్యాలయాల్లో కూడా ఉద్యోగాలు భర్తీ లేకుండా కోర్టులకు వెళ్ళి ఆగిపోయేటువంటి పరిస్థితులు తీసుకొచ్చినటువంటి ఉంది ఈ నేపథ్యంలో ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో మోసపోయినటువంటి ఈ యొక్క యువత ఉన్నారో తెలుగుదేశం జెండా బట్టి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి పిలుపు ఏదైతే రా కదలి రావుందో ఉందో ఆ సభలకి బాబు నీ వెంట మేమంతా అని చెప్పేసి అని లక్షలాదిగా యువతంతా వస్తున్నటువంటి నేపథ్యంలో నీకు నీ పార్టీకి ఇక రోజులు దగ్గర పడ్డాయి నీకు నీ పార్టీకి మేము చెప్పేది కాదు రోజుగా ఎంపీ రాలిపోతున్నాడు రోజుగా ఎమ్మెల్యే రాలిపోతా ఉన్నాడు నీ పరిపాలన ఎంత దిక్కుమైనతనంగా ఉందో నీ పరిపాలనలో నీ అడ్మినిస్ట్రేషన్లో రాష్ట్రం ఎంత దిగజారిపోయిందో ఒక్కొక్కరు రోజు ఒక్కొక్క విధంగా చెప్తా ఉన్నారు ఒక పక్కన బాలసౌరి చెప్తా ఉన్నాడు ఒక పక్కన ఎంపీ సంజీవ్ కుమార్ చెప్తా ఉన్నాడు ఇంకో పక్కన కృష్ణదేవరాయలు చెప్తా ఉన్నాడు ఆఖరికి ఏలూరు ఎంపీ కోటగిరి శ్రీధర్ కానీ దాదాపు డెబ్బై మంది ఎమ్మెల్యేలు కానీ నీ నమ్మకం నీ పాలన మీద నీ పార్టీ మీద మాకు నమ్మకం లేదు సైకో రెడ్డి నీకు బాయ్ బాయ్ అని చెప్పేసి అని ఏదైతే షర్మిలారెడ్డి చెప్తా ఉందో బాయ్ బాయ్ జగన్ అని నీ పని అయిపోయినటువంటి నేపథ్యంలో నిరుద్యోగ యువత కూడా ఒకటే కోరుతా ఉన్నాం రండి రండి తెలుగుదేశం జనసేన పిలుస్తుంది ఈ యొక్క నాశనం అయిపోయినటువంటి రాష్ట్రంలో గంజాయి ఆంధ్రప్రదేశ్గా అంధకార ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి రాష్ట్రాన్ని మరలా బాగు చేసుకుందాం పునరంకితం అవుదాం ఏదైతే తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని మన మద్దతు తెలియజేసి రానున్న రోజుల్లో నిరుద్యోగ ఆంధ్రప్రదేశ్ని ఆంధ్రప్రదేశ్గా చేసుకునే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వెళ్ళడానికి కథలు రమ్మని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా ఎందుకంటే ఇతగాడి పరిపాలనలో ఉద్యోగాలకు న్యాయం లేదు వారంలో సిపిఎస్ రద్దు అన్నాడు వందల వారాలు పోయినాయి సిపిఎస్ రద్దు లేదు లేవు పోలీసులు వీక్లీ అది పోయింది వాళ్ళకి కరేస ఒకటో తారీఖు జీతం వస్తే చాలు రా బాబు అనేటువంటి పరిస్థితిలో ఉద్యోగులు నేపథ్యం నిరుద్యోగులు చూస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు జనవరి ఒకటో తారీఖున ఇంతవరకు ఒక జాబ్ క్యాలెండర్ లేదు ఖాళీగా ఉన్న ప్రభుత్వం రెండు లక్షల ముప్పై రెండు ఉద్యోగాల భర్తీ అన్నాడు ఒక ఉద్యోగం భర్తీ చేసింది లేదు ఉన్న ఉద్యోగాలు పోయినటువంటి పరిస్థితి ఉంది దీంతో పాటు యాభై వేల మరి ఏదైతే ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి నివేదిక ప్రకారం యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు ఉద్యోగాలకు సంబంధించి అతి అతిగతి లేనటువంటి నేపథ్యంలో మనకు ఉద్యోగాలు రావాలన్నా మధ్యాంధ్రప్రదేశ్ పోవాలన్నా ఉద్యోగ ఆంధ్రప్రదేశ్ కావాలన్నా ఏదైతే సన్ రైజ్ స్టేట్ గా ఆంధ్రప్రదేశ్ ప్రపంచ పట్టణంలో నిలబడాలంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా లోకేష్ గారి సారథ్యంలో ఇరవై లక్షల ఉద్యోగాలు సాధించుకున్న రోజునే మనకి ఆ పరిస్థితి ఉంటది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే మనం నిరుద్యోగ బృతిచ్చాం దాదాపు పన్నెండు లక్షల మందికి నిరుద్యోగ బృతించాం ఏదైతే నోటిఫికేషన్ పెడితే తాయా కష్టం చేసుకున్నటువంటి నిరుద్యోగ యువత యువకులకి ఆ యొక్క అప్లికేషన్లు పెట్టుకోవడానికన్నా డబ్బులు ఉపయోగపడతాయని చెప్పేసి నిరుద్యోగ బృతిస్తే చంద్రబాబు నాయుడు గారి ఇతగా వచ్చి నాలుగు రోజులు చేస్తా నిరుద్యోగుతనాడు ఇంతవరకు ఒక రూపాయి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు గడిచినటువంటి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు ఈ రాష్ట్రంలో ఒక్కరు కూడా ఒక్క ఉద్యోగం అయినటువంటి ఈ సైకో రెడ్డి ఒక్కరికి కూడా ఒక అవకాశం కల్పించినటువంటి సైకో రెడ్డి ఈ రోజున ఎన్నికలు మరొక అరవై రోజుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎన్నికల దగా డిఎస్సిగా ఒక ముష్టి ఆరు వేల వంద ఉద్యోగాల భర్తీ అని చెప్పేసి అది కూడా టైం స్కేలు ఇచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి పే స్కేలు భర్తీ చేసేటువంటి పరిస్థితి లేని సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తతోటి మరి మెలిగి ఈ కళ్ళబల్లి కబుర్లన్నీ కూడా నమ్మకుండా గంటకో ఫోన్ వస్తూ ఉంటది వాలంటీర్లు మీ ఇంటికి వస్తూ ఉంటారు పేపర్లోని యాడ్లు యాడ్లుంటాయి యూట్యూబ్ లో యాడ్లుంటాయి ఫేస్బుక్ లో యాడ్లుంటాయి ఇన్స్టాలో యాడ్లుంటాయి సినిమా థియేటర్కి వెళ్తే అక్కడ కూడా ఈ యాడ్లు ఉంటాయి మోసపూరితమైన యాడ్లు ఈ యాడ్లు ఏమి నమ్మకుండా ఎవరైతే గతంలో మనకు మంచి చేశారో రెండు సార్లు డిఎస్సి నిర్వహించి దాదాపు పదిహేడు వేల టీచర్ ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో భర్తీ చేశారో ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో దాదాపు మరి ఏడు లక్షలకు పైబడి ఉద్యోగాలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిర్దిష్టమైనటువంటి హామీ యువత యువకులకి ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో భర్తీ చేసి తీరతానని చెప్పారో దాంతోపాటు ఉద్యోగం రానటువంటి నిరుద్యోగ యువత యువకులకి ఏదైతే ఈ యొక్క నిరుద్యోగ బృతిస్తానన్నారో ప్రతి ఒక్క అన్న ఆలోచన చేయండి ప్రతి ఒక్క అక్క ఆలోచన చేయండి ప్రతి ఒక్క చెల్లి ఆలోచన చేయండి ప్రతి ఒక్క తమ్ముడు ఆలోచన చేయండి మనం ఒకే జెండా అజెండాతోని పాదం మా జీవితాల్లో వెలుగులు నింపేటువంటి ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకుందామని ఈ సందర్భంగా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను